ఈరోజు అబ్దుల్లాపూర్మెట్ మండల్లో 2.5 కోట్ల రూపాయల వివిధ అభివృద్ధి కార్యక్రమాలను అబ్దుల్లాపూర్మెట్, కవాడిపల్లి, బండరావిరాల, చిన్నరావిరాల, లష్కర్గూడ, బాటసింగారం, జాఫర్గూడ, ఇనాంగూడ గ్రామాల్లో అన్ని అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడానికి, ఫౌండేషన్ వేయడానికి ఈరోజు గ్రామాల పర్యటన చేస్తున్నాం. ప్రతి గ్రామంలో గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్ప ఇప్పుడు చేసింది ఏమీ లేదు. నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ గ్రామాలన్నీ కూడా 27 గ్రామ పంచాయతీలు ఉంటే 25 గ్రామ పంచాయతీలు నిర్మల్ పురస్కార్ అవార్డు ఉన్న గ్రామాలు. నిర్మల్ పురస్కార్ అవార్డు అంటే అభివృద్ధికి మారుపేరు ఉన్నప్పుడే ఆ నిర్మల్ పురస్కార్ అవార్డు వస్తుంది. రంగారెడ్డి జిల్లాలో 26 వస్తే 25 మావే. అంటే అభివృద్ధి అంటే ఏందో చేసి చూపించినాం. కానీ దరిద్రపు ప్రభుత్వం వచ్చి పూర్తిగా 10 ఏండ్లు వాళ్ళను ఏమాత్రం పట్టించుకోకపోగా ఇక్కడున్న భూములు అమ్ముకున్నారు, ఇక్కడున్న నిధులు తీసుకెళ్ళినారు, ఇక్కడికి వెళ్ళి అంతా తీసుకెళ్ళి ఎక్కడో వాళ్ళు ఇష్టమున్న దగ్గర పెట్టి అవినీతి చేసి ఈ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి పేద ప్రజల నెత్తి మీద పెడితే ఈ దుర్మార్గులు చేసినటువంటి ఘాతుకానికి మేము ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడంలో కూడా ఆలస్యమైంది. మాకు 3 కోట్లు 300 కోట్లు అప్పు ఉందని చెప్పిండ్రు. కానీ మేము చూసే వరకు నిన్న మా ముఖ్యమంత్రి గారు అంటున్నారు 800 కోట్ల 8 లక్షల కోట్ల రూపాయల అప్పు ఇంకా చేసి పెట్టిండ్రు. మనం ఇచ్చిన 6 పథకాలు అమలు కావాలంటే మొదలే ఇంకా ఇప్పటికే అయ్యేది చాలా మటుకు. అయినా ఇప్పటికే మేము ఇచ్చిన పథకాలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. మేము చెప్పిన పథకాలు అన్ని కంప్లీట్ చేసే మేము ఎన్నికలలో వస్తాం ఎప్పుడు వచ్చినా. అంతలోపట పేదవానికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం, పింఛన్ ఇచ్చే కార్యక్రమం, రైతులకు రైతు బంధు ఇయ్యడం, మేము రైతు భరోసా ఇస్తున్నాం. ఆ రోజు 5 ఇచ్చినాం. రుణమాఫీ 2 లక్షల రూపాయల లెక్క 21 లక్ష కోట్ల రూపాయలు మేము మాఫీ చేసినాం. ఇప్పటికే అక్కడక్కడ ఏదన్నా మిస్ అయ్యి ఉండొచ్చు. 100 మందిలో 10 మందికి రాకపోతే, ఏదన్నా ప్రాబ్లం మీద రాకపోతే మాకు రాలేదని చెప్తారు తప్ప 21 లక్ష కోట్ల రూపాయలు ఈ భారతదేశంలోనే రైతాంగానికి ఇంత పెద్ద ఎత్తున మాఫీ చేసిన ఏ ప్రభుత్వం లేదు.
నిన్నటికి నిన్న రైతు భరోసా కింద 9 లక్షల కోట్ల రూపాయలు, 9,000 కోట్ల రూపాయలు మేము బ్రహ్మాండంగా రైతులకు ఇచ్చినాం. రాత్రి మేమంతా కూడా సెక్రటేరియట్ మీటింగ్లో మా ముఖ్యమంత్రి గారు పూర్తి వివరించండి దీని మీద. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, కాంగ్రెస్ పాలన ప్రజాపాలన. గతంలో పాలించిన పాలన ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ పాలన. మేము చేస్తుంది ప్రజల గుండెల్లో, ప్రజల కోసం, రైతుల కోసం, రైతాంగం కోసం. అవినీతిమయమున్నటువంటి 10 సంవత్సరాలు అభివృద్ధిమయంగా మార్చినామని చెప్పి తెలియపరుస్తున్నాం.